MS ధోని గురించి చెప్పడం జరిగింది కాదు. Rachin Ravindra ఏమని చెప్పాడంటే కోట్లాది మంది ఫాలో చేస్తారు ధోనిని, ప్రపంచంలో కొన్ని మిలియన్స్ గట్ల ఫ్యాన్స్ అయితే చాలామంది ఉంటారు ఎంఎస్ ధోనికి. మేము ఎయిర్పోర్ట్ నుంచి నడిచి వస్తున్నప్పుడు జనాలు అయితే ధోని ధోని అని జపిస్తూ ఉంటారు. తమ ఫ్యాన్స్ అయితే కెమెరాలో ఉన్న ప్రతి ఒక్కసారి కూడా ధోని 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 అయితే అంటుంటారు ఫ్యాన్స్ అయితే. అతనితో క్రికెట్ విషయం మాట్లాడుతున్న కూల్ మూమెంట్స్ అయితే నాకు కలగడం జరిగింది. అండ్ అతను తన గొప్ప గ్రేట్ టాక్టికల్తో మనసు కలిగిన ఉన్నాడు. నేనైతే చాలా విషయాలు అయితే నేర్చుకున్నా ఎంఎస్ ధోని నుంచి అది తను చెప్పడం జరిగింది. అంటే తను చూసుకుని కూల్ అండ్ కామ్గా ఉండడం నేర్చుకున్నాడేమో తెలుగు Rachin Ravindra. ఇది గాయస్ అప్డేట్. ఫస్ట్ అప్డేట్ వచ్చేసరికి అజయ్ దేవగన్ అయితే చెప్పడం జరిగింది, Rohit Sharma and Virat Kohli individually mind blowing. నేను వాళ్ళని I love and నా all time favourite MS Dhoni and Rohit Sharma అనడం జరిగింది. అంటే తను విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఎంఎస్ ధోని గారిని అయితే వాళ్ళు లైక్ చేస్తారంట. అంటే వాళ్ళ ఆల్ టైమ్ ఫేవరెట్ అంట వాళ్ళ ముగ్గురు అనమాట. అది చెప్పడం అప్డేట్ అనమాట అంతే. మిస్టర్ 360 AB de Villiers చెప్పడం జరిగింది కేఎల్ రాహుల్ గురించి. అది ఏంటంటే కేఎల్ లాంటి క్లాసీ అండ్ క్వాలిటీ బ్యాటర్స్ ఎప్పుడైనా ఫామ్లోకి రావచ్చు, అందుకోసమే ఆర్సీబీ తను టార్గెట్ చేస్తే వెరీ ఫెంటాస్టిక్ పిక్ అవార్డ్ అవుతుంది అని చెప్పడం జరిగింది. అంటే ఆర్సీబీ టార్గెట్ చేస్తుందండి రాహుల్ని. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఫెంటాస్టిక్ పిక్ అయితే అవుతుందంటే. ఇది అయితే మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో కామెంట్ చేయండి. Again KL Rahul update guys, Indian T20 టీంలోకి తిరిగి రావటమే నా లక్ష్యం, నా ఏం. 2025 నాకు చాలా మంచి ప్లాట్ఫామ్ అయితే అవుతుంది ఇండియా టీంలోకి, అదే T20 టీంలోకి వెళ్ళటానికి అని చెప్పాడు గాయస్ తనైతే. అంటే చాలా కసిగా ఉన్నాడని మనకు క్లియర్గా అర్థమవుతుంది తన మాటల్లోనే. ఇలాంటి బ్యాటర్స్నే కొంతమంది అంటే ఇప్పుడు ఐపీఎల్లో చాలా ధరకు పలికే అవకాశం ఉంది రాహుల్ గారు అయితే. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో కామెంట్ చేయండి. Big breaking update news guys, hybrid మోడల్కు ఒప్పుకోకపోతే పాకిస్తాన్ నుండి సౌత్ ఆఫ్రికాకు అయితే టోర్నమెంట్ అయితే వెళ్తుందంట, ఛాంపియన్స్ టోర్నమెంట్. పాకిస్తాన్ మాత్రం కౌంటర్ మీద కౌంటర్ ఇస్తుంది. మనకైతే నడిస్తే హైబ్రిడ్ మోడల్ అయితే నడవదు, ఆడితే ఆ పీసీబీ పీస్ పాకిస్తాన్లోనే ఆడాలి, లేదంటే లేదు. 2008లో కూడా ఇలానే జరిగిందంట. 2024లో అయితే మాత్రం మేమైతే ఊరుకోమని చెప్తున్నారు పాకిస్తాన్ వాళ్ళైతే. ఇప్పుడు బీసీసీ మాటే ఐసీసీ వినాలి కాబట్టి అందుకోసమే ఐసీసీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది గాయస్. 2024లో దాదాపు ఐసీసీకి 200 crores అయితే లాస్ అయితే అవ్వడం జరిగింది. ఎందుకంటే యూఎస్ఏలోన కొంచెం పాపులర్ అవ్వాలని తెలిసిందే కదా.
ఆ లాసు ఈ లాసు ఎందుకని, అందుకోసమే బీసీసీఐ అయితే ఐసీసీని రిక్వెస్ట్ అయితే చేయింది. ఐసీసీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. బట్ వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అయితే ఇలా జరిగితే మేమైతే ఊరుకోమని చెప్తున్నారు. జరిగితే పాకిస్తాన్ వాళ్ళే జరగాలి, లేదంటే లేదని చెప్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు అయితే. హైబ్రిడ్ అయితే మనమైతే ఒప్పుకోమంటున్నారు. ఇండియా రాలేదంటే మేము ఎప్పటికీ ఐసీసీ టోర్నమెంట్స్ అయితే మేము ఇండియా మీద అయితే మేమైతే మ్యాచ్ అయితే ఆడము అని కూడా చెప్పేశారంట. వాళ్ళే ఫైనల్గా లాస్ట్కి ఒప్పుకుంటారు చూడండి, నా మాట అప్పుడు అనుకోండి. ఎందుకంటే వాళ్ళు దాదాపు 500 crores అయితే ఇన్వెస్ట్ అయితే చేశారు పాకిస్తాన్ వాళ్ళు అయితే, వాళ్ళు ఒప్పుకోక తప్పదు. దీని మీద మీ అప్డేట్ ఏంటి గాయస్ అంటే మీ ఒపీనియన్ కింద కామెంట్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. This is signing off, bye.